Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము సౌందర్యమును సువాసనయు గల జీవితము. నేను షారోను పొలములో పూయు రోజా పుష్పము వంటి దానను. పరమగీతములు 2వ అధ్యాయము 1వ వచనము. పుష్పములలో రాణి రోజా పుష్పమే. కొన్ని పుష్పములు సువాసనను ఇచ్చును గాని అందముగా ఉండవు. మరికొన్ని పుష్పములు అందముగా ఉండును కానీ సువాసననివ్వవు. అయితే రోజా పుష్పము సౌందర్యమును సువాసనయు గలదైయున్నది. మనము క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తె అయి ఉండగా మన జీవితము విశిష్టమైన సౌందర్యము గలదిగాను, సువాసన వీచునదిగాను, మాధుర్యము గలదిగాను ఉండవలెను. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీయందు కలంకమేమియూ లేదు. 60 మంది రాణులను, 80 మంది ఉపపత్నులను, లెక్కకు మించిన కన్యకలను కలరు. నా పావురము నా నిష్కలంకురాలు ఒకతే. పరమగీతములు 4వ అధ్యాయం 7వ వచనము, 6వ అధ్యాయం 8, 9 వచనములు అని పెండ్లి కుమార్తెను గురించి పెండ్లి కుమారుడు చెప్పుచున్నారు. రోజా పుష్పము చుట్టూను ముండ్లు ఉన్నవి. గాలి వీచినప్పుడు రోజా యొక్క మెత్తని రేకులకు ఈ ముండ్లు గ్రుచ్చబడుచున్నవి. ఇలాగు గ్రుచ్చబడగా దానికి బదులుగా రోజా పుష్పము ఏమిచ్చుచున్నది? అది మధురమైన సువాసనను ఇచ్చుచున్నది. మూర్ఖమైన వక్రజనముల మధ్యలో మనలను గ్రుచ్చి పొడిచి నొప్పించు జనుల మధ్యలో, ప్రేమలేని జనుల మధ్యలోనే మనము జీవించుచున్నాము. మనమైతే క్షమించునట్టి ప్రేమ మరియు దయ అను సువాసన చేత వారి జీవితములను పరిమళింపచేయవలెను. సింధూర వృక్షము 1000 సంవత్సరములు బ్రతుకునే గాని దానికి అందము లేదు, సువాసన లేదు. అయితే రోజా కొద్దిపాటి కాలమే బ్రతికినను అది అందము కలది, మంచి వాసననిచ్చునది. మనమెన్ని దినములు జీవించుచున్నామనున్నది విషయము కాదు, కానీ మన బ్రతుకు దినములన్నీ సౌందర్యముతోనూ సువాసనతోనూ నింపబడి ఉండవలెను. క్రైస్తవ జీవితము లోకమునకు క్రీస్తును, క్రీస్తు సారూప్యమును బయలుపరుచు జీవితముగా ఉన్నందున అది నిజముగానే సౌందర్యమును సువాసనయు గల ఒక జీవితమై ఉన్నది. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచుచు దేవునికి స్తోత్రము. కావున దేవుని బిడ్డ, క్రీస్తు నీ జీవితమును నింపనిమ్ము. ఆయన లేకుండా నీకు ఎటువంటి పరిశుద్ధత గాని సౌందర్యము గాని లేదు. ఆయన నీలో నుండి ప్రకాశించెదరుగాక. ఈ రోజా సీతాకోక చిలుక యొద్దకో తేనెటీగ యొద్దకో వెళ్ళనక్కరలేదు. ఇది ఒక మూలన ఉండినను అవి ఈ పుష్పము యొద్దకు వచ్చును. అలాగే మనము కూడా ఒక రోజా వలె ఉన్నట్లయితే, అనగా క్రీస్తు యొక్క సారూప్యము గలవారమైతే, దేవుని ప్రేమను రుచిచూచుటకు జనసమూహములు గుంపులు గుంపులుగా మన యొద్దకు వచ్చెదరు.
ప్రియ చదువరి, నేడు నీవు దేవుని తోటయైన సంఘములో ఒక ముల్లువలే కనబడవచ్చును. అయినను నీవు పశ్చాత్తాపము నొంది ఆయన వైపుకు మళ్ళిన ఎడల కృపగల దేవుడు నిన్ను సువాసనయు తేనెయు నిండిన అందమైన రోజాగా రూపాంతరపరచును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.